తేదీ నుంచి 28వ తేదీ వరకు జనసేన క్రియాశీలక సభ్యత్వాలు స్టార్ట్ అయ్యాయి. ఈ వర్షం వల్ల చాలా కార్యక్రమాలు బయట చేయాలనుకున్నాం, చేయలేకపోతున్నాం. మీ మీడియా ముఖంగా మనందరం జనసేన సిద్ధాంతాల్ని, జనసేన భావజాలాన్ని మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన మహత్తర కార్యం. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ పార్టీ ఇంతవరకు చేయని విధంగా జెండా మోసిన ప్రతి కార్యకర్తకి కాకుండా వాళ్ళ కుటుంబానికి అండగా ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని రూపొందించారు. ఇప్పటికే చాలామందికి 344 కుటుంబాలకు పైగా 18 కోట్లు ఈ సభ్యత్వం ద్వారా అందించడం జరిగింది. నిన్న నాగబాబు గారు ఆల్మోస్ట్ మంగళగిరి ఆఫీసులో 88 మందికి చెక్కులు అందించడం జరిగింది. అలాగే ఈ సభ్యత్వంలో భాగంగా ప్రమాద బీమా, జీవిత బీమా 5 లక్షలు, ప్రమాద బీమా 50,000 ప్రతి కుటుంబానికి అండగా ఉండేలా ప్లాన్ చేశారు. జనసేన కుటుంబాలకి డబ్బుతో పాటు మేము ఉన్నామనే భరోసా కల్పించడం అనేది మెయిన్ ఎజెండా. కళ్యాణ్ గారి మనస్తత్వం మీకు అందరికీ తెలిసిందే. ఆయన కోసం పనిచేసిన మనుషులకి ఎంత బాధ్యతగా, ఎంత అకౌంటబిలిటీగా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకముందు నుంచి, జనసేన పెట్టినప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తూనే ఉన్నారు. ఒక కార్యక్రమమే కాదు, ఆయన చేసిన చాలా చాలా కార్యక్రమాలు, రైతులకి అండగా, కౌలు రైతులకు తన సొంతమని ఇవ్వడం, ఇది కూడా ఈ మధ్యకాలంలో ఇన్సూరెన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ మేలోనే అయిపోయింది ఈ 4 విడత ఇన్సూరెన్స్. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ 4 నెలలు ఆయన సొంత డబ్బులతో అందరికీ ఇన్సూరెన్స్ అందించడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణ, ఆంధ్ర వ్యాప్తంగా చాలా మంది సభ్యత్వాలు నమోదు చేసుకుంటున్నారు. అందులో భాగంగా చాలా మంది కోఆర్డినేటర్స్, చాలా మంది వాలంటీర్స్, ఇన్ఛార్జెస్ అందరూ వెళ్ళి సభ్యత్వం నమోదు చాలా ఉధృతంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి యువత, ముఖ్యంగా IT people చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు, మా దగ్గర ఒక స్టాల్ పెట్టండి, మేము కూడా జాయిన్ అవ్వాలంది. కాకపోతే ఏంటంటే వీటి రేంజ్ కొంచెం అందరికీ రీచ్ అవ్వలేకపోతున్నాం. 1-2 డేస్లో అందరికీ రీచ్ అయ్యే విధంగా మీ ముందుకు వస్తున్నాం. అండ్ జనసేన భావజాలాన్ని, జనసేన సిద్ధాంతాలను నమ్మి నాయకత్వంలోకి అడుగు పెట్టాలని తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది రెడీగా ఉన్నారు. అదే దిశగా ప్రయాణం జరుగుతుంది. మీ మీడియా ముఖంగా అందరికీ, అంటే అందరికీ, మన మీడియా మిత్రులందరికీ thanks. అంటే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
సభ్యత్వం ఆన్లైన్లో డైరెక్ట్ ఇక్కడ ఆఫీస్కి వచ్చి
Online, yeah. ఈ సభ్యత్వ నమోదు చేసుకోవాలంటే ముఖ్యంగా కొంతమందికి వాలంటీర్స్కి మాత్రం ఆ లింక్ ఉంటుంది. వాళ్ళని అప్రోచ్ అవ్వాలని కొన్ని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. అది కూడా మేము మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఈ రోజు వస్తుంది. ఆన్లైన్లోనే ఈ సభ్యత్వము 500 రూపాయలు మాత్రమే. 500 రూపాయలకి సభ్యత్వానికి బెనిఫిట్స్ అని చెప్పలేను, కానీ ఇది బెనిఫిట్గా చెప్పడానికి లేదు. ఇది ఒక కుటుంబానికి అండగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అలా తీసుకున్నాను. ఎందుకంటే ప్రమాదం జరగకూడదని అనుకోవాలి, జీవిత బీమా పొందకూడదు అనుకోవాలి. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే జనసేన మొత్తం అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిజంగా ఈ కార్యక్రమంలో ఇలాంటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్కి నిజంగా ధన్యవాదాలు. దీంట్లో భాగంగా ఒక ఐడి కార్డు ఉంటుంది మీకు. అంటే ఇలాంటి ఒక ఐడి కార్డు వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క బుక్ మనోగతం, ఒక లెటర్ ప్యాడ్ అండ్ మన జనసేన సింబల్ గ్లాస్ మీకు ఇవ్వబడుతుంది. ఇది జనసేన కిట్, మెంబర్షిప్ కిట్ అంటారు దీన్ని. మెంబర్షిప్ కిట్ మీ అందరికీ వస్తుంది ఇలా. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి దాన్ని కొంచెం జనాలకు తీసుకెళ్లే విధంగా ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. 18th నుంచి స్టార్ట్ అయింది. అంటే ఈ రెయిన్స్ వల్లనే ప్రాబ్లం. నేను యాక్టివిటీస్ దీన్ని మన మీడియా ద్వారానే కొంచెం ముందుకు తీసుకెళ్దాం ప్లాన్.
సాధారణ సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం.
క్రియాశీలక సభ్యత్వం,
సాధారణ సభ్యత్వం ఇస్తున్నారు.
సాధారణ సభ్యత్వాలు లేవు. యాక్చువల్గా చెప్పాలంటే క్రియాశీలక సభ్యత్వాలు ఎక్కువ ఉన్నాయి. మెయిన్
ఎంత కట్టాలి?
500. కాకపోతే ఏంటంటే
ఎవరైనా స్టార్ట్ నిలబడతారు.
నిలబడ్డమే కాదు,
వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా ఉంది కదా.
జీవిత బీమా, ప్రమాద బీమా అన్నీ ఉన్నాయి. అంటే ఎక్కడ లేదు యాక్చువల్గా మిగతా పార్టీల్లో ఇలాంటి అంటే బీమా పథకం కింద 5 లక్షలు ఇవ్వడం అనేది ఏ నేషనల్ పార్టీలో లేదు. ఫస్ట్ టైం కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు. It's great opportunity చెప్పాలంటే.
నాకు మిగతా పార్టీలో యాక్సిడెంట్ కేర్ ఉంటుంది.
కొంతమందికి ఏమైపోయిందంటే వాళ్ళ పిల్లోడు సభ్యత్వం తీసుకున్నాడు అనే విషయం కూడా తెలియదు.
అది.